Welcome to TRUTHNEWS. నాగుల్లంకలో జోరుగా వైసీపీ అభ్యర్థి విపర్తి వేణుగోపాలరావు ప్రచారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం నాగుల్లంక గ్రామంలో ఆదివారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వేణుగోపాలరావు వైసీపీ నాయకులు కార్యకర్తలతో జోరుగా ఎన్నికల ప్రచారం కొనసాగించారు. నాగుల్లంకలోని అన్ని ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ వైఎస్ జగన్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ఆయన ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే పాముల రాజేశ్వరీదేవి, పలువురు వైసీపీ ఎంపీటీసీలు, సర్పంచ్లు, నాయకులు, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
మన స్నేహితులు గంధం రవి గారు ప్రేమతో ఏర్పాటు చేసినటువంటి మన అల్పాహార విందుని స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. విద్యావంతులు మన పి గన్నవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ విప్పర్తి వేణుగోపాల్ గారు మీ ముందుకు వస్తున్నారన్న, మర్చిపోకుండా అన్న. మన గుర్తు ఫ్యాన్ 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 అవ్వా, మన గుర్తు ఫ్యాన్ అవ్వా, మర్చిపోకండి. అక్క, మన గుర్తు బలపరుస్తూ పాముల రాజేశ్వరి దేవి గారు కూడా మీ ముందుకు వస్తున్నారమ్మా, మర్చిపోకండి. మన గుర్తు ఫ్యాన్ ఫ్యాన్ ఫ్యాన్. మన అభ్యర్థి విప్పర్తి వేణుగోపాల్ గారమ్మా, మర్చిపోకండి. అన్న, అక్క, అవ్వ, మన గుర్తు ఫ్యాన్ ఫ్యాన్ ఫ్యాన్. పెన్షన్ మళ్ళీ మీ ఇంటి ముంగిటికి రావాలంటే మనకి ఫ్యాన్ గుర్తు కొట్టేసుకోవాలమ్మా. నవరత్నాలు మీ ఇంటి.